అవసరమైతే దేవుణ్ణైనా మరుగు చేయాలి కానీ నేనే ప్రత్యక్షం అవ్వాలనే తాపత్రయం ఆరాధికుడి హృదయం కాదు. నేను బాగా పాడైనా, బాగా గంతులేసానా, బాగా వచ్చింది అవుట్పుట్ అన్నాడు ఏంటాడు? ఏక్ నెంబర్గా శైతాన్గా బేటాయో. దేవుడు ప్రజలకు బాగా అర్థమవుతూ ఉండాలి తప్ప నేను ఎంత బాగా పాడుతున్నాను, ఎంత బాగా తయారయ్యానన్నది అర్థమవడం కనబడటం ముఖ్యం కాదు అనేది ప్రాథమిక లక్షణం అవ్వాలి ఆరాధికుడికి. యేసన్న గారి పాటల్లో ప్రత్యేకత అదే. ఆ పాటలో తొంభై శాతం తానేం పొందుకున్నాడో తాకేం కలిగిందో అనేది ఉండదు. తొంభై శాతం దేవుడు ఏమయ్యున్నాడో చెప్తా. సంగీత సాహిత్యాల సమ్మేళనమైన క్రైస్తవ ఆధునిక గీతాల పేరు చెప్తే ఖచ్చితంగా రాజబాబు గారి పేరు చెప్పాలి. నేను ఎప్పటికప్పుడు బెర్క్మెన్స్ గారి పాటల్లో ఇంకా బెస్ట్ ఇచ్చేసాడు ఇక లేదని అనుకుంటాను. అల్టిమేట్ సాంగ్ ఈ సాంగ్, ఇక బేభత్సమని. కాసేపటికి ఇంకోటి వస్తుంది, అది ఇంకా మంచిగా అనిపిస్తుంది. వాళ్ళు పాడుతుంటే ఆరాధన చేస్తుంటే దేవుడు ఎంత గొప్పవాడా, అబ్బా దేవుడే ఈయన ఎంత మంచి గాయకుడా అని ఎవడని అనుకుంటాడా? విశాఖపట్నంలోనే ఒక ఒక సభలో నా దీపము అన్న పాట ఆయన వన్ అవర్ వర్షిప్ చేస్తే దాదాపు సముద్రంలో మోకాళ్ళ లోతు దాటి నడువు లోతులకి వెళ్ళిపోతే ఒక భార్య భర్తలు ఇక అప్పులు తట్టుకోలేక చచ్చిపోదాం. ఆ ఆ జలముల్లో కనపడుతుందంట ఆ పాట. దూతలు దేవుణ్ణి ఎలాగూ ఆరాధించారు. చాలా మంది ఆరాధించాయి అంటున్నారు, తప్పది. దూత వచ్చింది తప్పు. దేవదూతలందరూ సంపూర్ణ పురుషులేను, దేవుని కుమారులు, కుమార్తెలెవరు ఉండరు. దేవదూత అనగానే ఆడపిల్లల నుంచోబెట్టి రెక్కలు తగిలించి స్టేజ్ మీద షో చేసేదంతా సినిమా నాలెడ్జి, బైబిల్ నాలెడ్జి కాదు. యెషయా భక్తులు కలిగిన దర్శనాన్ని యెషయా ఆరో అధ్యాయంలో మనం చూస్తున్నాం. ఆ గొప్ప దర్శనములో సెరాపులు ఆరేసి రెక్కలు కలిగిన వారై రెండు రెక్కలతో తమ ముఖమును కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని, రెండు రెక్కలతో ఎగురుతూ పరిశుద్ధుడు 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 అంటూ మానక రేయింబవలు గొప్ప శబ్దముతో గాన ప్రతిగానములు చేస్తూ ఉంటే వారి ఆరాధనా శబ్దములకు దేవాలయపు గడప కమ్ముల పునాదులే అదిరిపోతా ఉండినాయి అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఈ రాయబడిన మాటల్లో నాలుగు మాటలు మీ దృష్టికి తీసుకొస్తాం. ఒకటి, వారు తమను మరుగు చేసుకుని ఆరాధిస్తున్నారు. అనండి అనండి మంచిగా. రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, కాళ్ళు కప్పుకొని వాళ్ళు ఎగురుతా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నట్టు. ఆరాధికుడికి ఉండాల్సిన మొదటి లక్షణం నేను మరుగవ్వాలి, ప్రభువు ప్రత్యక్షం అవ్వాలని. అవసరమైతే దేవుణ్ణైనా మరుగు చేయాలి కానీ నేనే ప్రత్యక్షం అవ్వాలనే తాపత్రయం ఆరాధికుడి హృదయం కాదు. అదేదో కలవలే, వీడేదో పర్ఫార్మెన్స్ ఇస్తున్నట్టు. Worship is not a performance.
నేను బాగా పాడానా, బాగా గంతులేసానా, బాగా వచ్చింది అవుట్పుట్ అన్నాడు. ఏంటాడు? ఏక్ నెంబర్ కా శైతాన్ కా బేటాయో, యేసు మసీగా నహీ. ఛాన్సే లేదు. వాడు పూర్తిగా ఆధ్యాత్మిక లోకములో దేవునికి విరోధమైన మార్గములో పయనిస్తున్నాడు. దేవాంగీకారమైన లక్షణాలు అవి కావవి. ఏమాత్రం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి అవకాశం లేదు దేవుని బిడ్డలారా. ఆరాధికుడి యొక్క మనసు ఏమై ఉండాలి ఎంతసేపు అంటే, ఆరాధికుడి యొక్క హృదయం ఎంతసేపు ఏమై ఉండాలంటే, నేను ప్రభువుని స్తుతించాలి, నేను ప్రభువుని ఘనపరచాలి, నేను ప్రభువుని ఆరాధించాలి. ఈ విషయంలో నేను ప్రభువుని గొప్ప చేస్తా ఉంటే, స్తుతిస్తా ఉంటే, ఆహా దేవుడు ఎంత గొప్పోడా, ఆ దేవుడు ఎంత ప్రేమ గలవాడా, దేవుడు ఎంత మహిమ కలిగిన వాడని దేవుడు ప్రజలకు బాగా అర్థమవుతూ ఉండాలి తప్ప నేను ఎంత బాగా పాడుతున్నాను, ఎంత బాగా తయారయ్యానన్నది అర్థమవడం కనబడటం ముఖ్యం కాదు అనేది ప్రాథమిక లక్షణం అవ్వాలి ఆరాధికుడికి. ఇప్పుడు ఏమైనా అన్న వాళ్ళందరూ అంగీకరించినట్టనా? మరి ఆరాధించే అవకాశం మీకే వస్తే ప్రజల దృష్టి మన మీదకి మరల్చబడకుండా దేవుడు ఇంత గొప్పడా, ఎంత ప్రేమకుడు, ఎంత పరిశుద్ధుడా అని వాళ్ళ ఆలోచనలు, వారి చూపులు, వారి భావాలన్నీ కూడా దేవుని మీదికి మరల్చబడినట్లుగా మనము మరుగై ఆయన్ని హెచ్చించటం ఆరాధనలో ప్రధాన లక్షణం అవ్వాలి. ఆమేన్. నా భావన మీకు అర్థమైందంటారా? హల్లెలూయా. ఎందుకంటే worship is not a stage performance. ఆరాధన అనేది దేవుని సన్నిధిలో వేదిక మీద చేసే ఒక ప్రదర్శనకి అందరు చప్పట్లు కొట్టి, అందరు వేలలేసి, అందరు కేకలేసి. ఒక ఆయన అంటాడు, అసలు దేవుడే కలర్స్ అన్ని సృష్టించాడు, నేను కలర్ఫుల్గానే ఉంటాను. పాప మా భక్తుడు మరి ఏ కోపంలో ఉన్నాడో కానీ నేనేమో రాజకీయ నాయకుల్లాగా వైట్ అండ్ వైట్ వేసుకోను, నేను దేవుని సేవకుని కాబట్టి మంచి కలర్ఫుల్గా ఉంటాను. రాజకీయ నాయకులకి వైట్ అండ్ వైట్ నువ్వెందుకు ఆపాదించావు? అసలు వైట్ అండ్ వైట్ ఎవరిది, ఎక్కడిది, ఆ గొడవ ఏంటి, గోత్రం ఏంటి? ఇవాళ దాన్ని ఎవరు కాపీ కొట్టని గాక, అది బైబిల్లోని వ్యవహారమేగా. పరలోకపు పరిశుద్ధులు, ఆ మహిమ వాసులు, తేజోవాసులు యొక్క వస్త్రధారణేగా తెలుపు అనేది. నేను మనిషిని గనక దేవదూతల్లాగా తెల్లని వస్త్రాలు వేసుకోను అంటే కొన్ని కొంచెం వాక్యానుసారంగా లైన్ కలిసిందిలా పిల్లోడు కనుకుంటాయి. నేను రాజకీయ నాయకుల్లాగా తెల్లని వస్త్రాలు వేసుకొని చాలా కలర్ఫుల్గా ఉంటాను, అసలు ఇన్ని కలర్స్ సృష్టించింది దేవుడు. కనుక ఆరాధకుని యొక్క దేవదూతల ఆరాధనలో ఆరాధకుని మొదటి లక్షణం మనం చూస్తే వాళ్ళు తమను మరుగు చేసుకుంటున్నారు. కారణం ఏంటి? దేవుణ్ణి కనపరచాలన్న ప్రయత్నం. ఇప్పుడు అన్ని కోట్ల మంది దూతలు ఉన్నారు కదా, అన్ని దూతల్లో ఏ దూత అందగాడు చెప్పండి? ఎవడికి తెలియదు. ఎందుకంటే అసలు కనిపించే అవకాశమే. అన్ని కోట్ల స్వరాలు వినబడుతున్నాయి కానీ ఒక ముఖమే కనబడుతుంది. ఎవరు తమ సౌందర్యాన్ని కానీ, ఎవరు అందరూ నల్లగా అమాయకంగా కొంచెం వోల్టేజ్ తగ్గిపోయి డిమ్ముగా ఎవడో జీరో వోల్ట్లాగా ఎవడు ఉంటాడు? అందరూ దేవదూతలు అండి. వాళ్ళ పేరే తేజోవాసులు, వాళ్ళు మహిమ రూపులు, వాళ్ళు ఆత్మలు.
రక్త మాంసాలతో ఉంటే ఒక రోజు నుంచోండి, ఒకరు కూర్చొని అలిసిపోయి కేకలేసి అలాగ ఉండదు కదా. మరి ఏంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు తేజోవాసులైనా మహిమ రూపులైనా వాళ్ళకింత ఆధ్యాత్మిక శోభ మహిమ రూపం వారి దగ్గర ఉన్నా వాళ్ళ పరిస్థితి ఏంటి తెలుసా? తమను తాము మరుగు చేసుకుని ఆ దేవుణ్ణి మాత్రమే ప్రజలకు కనపరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆరాధికుడి లక్షణం దేవుణ్ణి కనపరచాలని, ఆమేన్, దేవుణ్ణి చూపించాలని, దేవుణ్ణి ప్రత్యక్షపరచాలని. అంటే మనం పాడుతుంటే ఏసన్న గారి పాటలలో ప్రత్యేకత అదే, ఏసన్న గారి పాటల్లో ప్రత్యేకత అదే. మీరు ఆ కృపామయుడ దగ్గర నుంచి, ఆశ్చర్యకరుడ దగ్గర నుంచి, సర్వోన్నతుడ దగ్గర నుంచి ఏ పాట తీసుకున్నా ఆ పాటలో తొంభై శాతం తానేం పొందుకున్నాడో, తాకేం కలిగిందో అనేది ఉండదు. తొంభై శాతం దేవుడు ఏమయ్యున్నాడని చెప్తా. ఆరాధన యొక్క ప్రధాన లక్షణమేది. దేవుడు వారిని బహుగా ఆశీర్వదించినటువంటి అద్భుత కారణమేది. సంగీత సాహిత్యాల సమ్మేళనమైన క్రైస్తవ ఆధునిక గీతాల పేరు చెప్తే ఖచ్చితంగా రాజబాబు గారి పేరు చెప్పాలి. కానీ ఆరాధనలో మైమరిచిపోయి ఆరాధన చేసే తెలుగు గీతాల పేరు చెప్పాలంటే ఖచ్చితంగా ఏసన్న గారి పాటలు చెప్పాలి. ఓవరాల్గా చెప్పాలంటే బెర్క్మన్ సాయి గారు ఉన్నారనుకోండి, కాదంటట్లేదు, వారిది శిఖరమానమైన స్థాయి. ఏ పాట పాడినా, ఎవరు పాడినా, ఎక్కడ పాడినా అసలు పాడుతూ ఉంటేనే ఒకలాంటి ఆరాధనాత్మ దిగి వస్తూ ఉంటుంది. నేను ఎప్పటికప్పుడు బెర్క్మన్స్ గారి పాటల్లో ఇంకా బెస్ట్ ఇచ్చేసాడు ఇక లేదని అనుకుంటాను. అల్టిమేట్ సాంగ్ ఈ సాంగ్ ఇక బేభత్సమని, కాసేపటికి ఇంకోటి వస్తుంది, అది ఇంకా మంచిగా అనిపిస్తుంది. అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎట తెస్తున్నాడా అర్థమవుతుంది అన్నమాట. వారి శైలి ఆరాధన తప్ప వారు వారికి ఉండే టీము, వారు చేసే టీం వర్క్ ఇవన్నీ నేను తెలుసుకున్నప్పుడు ఆశ్చర్యపోయాను. వారి మీద గౌరవం ఇంకా పెరిగిపోయింది. అమ్మ బాబోయ్, ఇలాంటి తపన, ఇలాంటి డెడికేషన్, ఇలాంటి ఆరాటమా, ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఒక టీంని క్యారీ చేయడం అంటే అది ఈజీ కాదు. ఊరిని ఎవడు రాడు, దేవునికి స్తోత్రం. వాళ్ళ కష్టాలు, వారి కరువులు, వాళ్ళ భారాలు, వారి బాధ్యతలు భరిస్తేనే కదా పొద్దుగులు ఎవడు తిరుగుతాడు వెనకాల పడి కుటుంబాన్ని వదిలి. వారి బాధ్యతలు తీసుకునే మనసు పెద్ద మనిషికి ఉంటేనే కదండి రాగలుగుతారు. అదేమంత ఆషామాషి కాదని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఒక టీంని ఎక్కడికి పోయినా ఆయన ఏమంటాడు, వర్షిప్ టీము, ఆ మ్యూజిషియన్స్ అందరు తనతో ఉండాల్సిందే. హోటల్స్ గిటల్స్ సెట్ చేయమంటే పెద్ద ఇల్లులు తీసుకుంటారండి ఎక్కడికి పోయినా. అందరు ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు, ఆయన రూమ్లో ఆయన ఉంటారు. అలాగ ప్రార్థన చేస్తూ ఆత్మతో నింపబడి అన్ని భాషలు మాట్లాడుతూ సడన్గా ఒక ట్యూన్ బయటకు వస్తే గబగబా హాల్లోకి వచ్చి పెద్ద స్వరంతో పాడుతున్నారు. అందరు పరిగెత్తి ఎవడు కీబోర్డ్ తెచ్చుకొని తబలా పెట్టుకొని ఓ ఇక ఆయన ట్యూన్ పాడుతుంది, కొట్టడమే, రికార్డ్ చేయటమే. అదో కొలికొచ్చిన తర్వాత దానికి అప్పుడు పదాలు పెట్టే సెక్షన్. తిండి నిద్ర సంబంధం లేదు, ఆ పాట పూర్తయితేనే.
మనం పాడి ఆహా చేయి విడువడు చేయి విడువడు చేయి, ఎంత హాయిగా అనిపిస్తుంది. దుఃఖంలో ఉంటే, ఒంటరితనంలో ఉంటే ఎవరో పక్కన కూర్చొని మనల్ని ఆదరించినంత నెమ్మది కలుగుద్ది. నా మటుకు నేను ఎన్నిసార్లు ఆదరించబడుతున్నా ఆయన పాటలు పాడుకొని. దేవుని బిడ్డలారా, మహాభిషేకం కలిగిన వ్యక్తులు వారు పాడుతున్నప్పుడు కానీ, యేసన్న గారు పాడుతున్నప్పుడు కానీ, ఆయన వేసుకున్న డ్రెస్, ఆయన వాడుతున్న మైక్ మీదకి ఎవడ సోయిని వెళ్తుందా? వాళ్ళు పాడుతుంటే, ఆరాధన చేస్తుంటే దేవుడు ఎంత గొప్పవాడా, అబ్బా దేవుడు ఈయన ఎంత మంచి గాయకుడా అని ఎవడని అనుకుంటాడా? అసలు యేసన్న గారి స్వరం గాయకుల ప్రమాణాలకు సంబంధించిన స్వరమా? బలమైన అభిషేకం అటు నుండి మింటిపోయి వచ్చిందంతే. ఎందరో జీవితాలను కట్టిందండి ఒక్కొక్క పాట. విశాఖపట్నంలోనే ఒక ఒక సభలో నా దీపము అన్న పాట ఆయన వన్ అవర్ వర్షిప్ చేస్తే దాదాపు సముద్రంలో మోకాళ్ళ లోతు దాటి నడుము లోతుకి వెళ్ళిపోతే ఒక భార్య భర్తలు ఇక అప్పులు తట్టుకోలేక చచ్చిపోదాం. ఆ ఆ జలముల్లో కనపడుతుందంట ఆ పాట. సుడిగాలిలోనైనా చడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించినది. నే పాడుతుంటే ఏంటి, యేసు ప్రభు వారు వెలిగించిన దీపం ఆరదా? ఎన్ని తుఫాన్లు వచ్చినా ఆగదా? సూసైడ్ చేసుకుంటే సముద్రంలోకి నడుము లోతుకి వెళ్ళిపోయిన వాళ్ళు ఆ తడి బట్టలతో వచ్చి ఆ మైకు శబ్దం వినబడుతున్న చోటకి ఎత్తుక్కుంటూ వచ్చి గ్రౌండ్లోకి వస్తే యేసన్న గారు నిలబడి వర్షిప్ చేస్తున్నారు. వాళ్ళు ఆ రోజున పట్టబడ్డారు, మార్చబడ్డారు. రాజమండ్రి షెల్టన్ హోటల్స్ మేనేజర్గా ఉండి ప్రతి చోటకెళ్ళి తన డబ్బులతో వెళ్ళి ఆయన సాక్ష్యం చెప్పి వస్తూ ఉంటాడు. టాప్ పొజిషన్లో ఉన్నాడు ఇప్పుడు ఆయన. అప్పులు గిప్పులు ఎప్పుడో తీరిపోయిన యేసు రక్తం ఇచ్చి ఎక్కడికి వెళ్ళిన ఫలాని పాటదారు నన్ను మార్చబడ్డాను, ప్రభు నన్ను పట్టుకున్నాడు, దీవించబడ్డాని సాక్ష్యం చెప్తా ఉంటాడు. ఆమేన్. ఒకటా రెండా కోకొల్లల సాక్ష్యాలు. కారణం ఏంటి ఇదంతా ఎందుకు చెప్తున్నాను? ఇద్దరు దైవజనుల్ని ఏదో పైకెత్తాలని కాదు. ప్రతి దైవజనుని గౌరవిస్తాం, ఘనపరుస్తాం, వారిని సన్మానిస్తాం, అందులో డౌట్ ఏమీ లేదు. ఎవరిని పూజించం కదా, యేసుని తప్ప ప్రతి దైవజనుని ఘనపరుస్తాం, అందులో డోకా ఏమి లేదు. కానీ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఇంతగా ఈ పాటలు ప్రఖ్యాతి నొందుటకు ప్రధాన కారణం అందులో నాకు డబ్బులు ఇచ్చావు, నాకు స్కూటర్ ఇచ్చావు, నాకు అన్నం పెట్టావు, ఈ కాదు, నువ్వేమై ఉన్నావో చెప్తుంటారా. ఆశ్చర్యకరుడా, సర్వోన్నతుడా, ఆయన గురించి అండి. దూతలు ఎవరు కనపడరు, వాళ్ళందరూ మరుగయ్యి they are hiding themselves in order to protect Jesus. వాళ్ళ తాపత్రయమే అది. That should be the quality of a worshipper. Amen. మనం మరుగైపోయి దాచబడిపోయి దేవుణ్ణి కనపరిచే ప్రయత్నమే. మనమందరం తయారైపోయి ఓ రంగులు వేసుకొని అయ్యి వేసుకొని ఇయ్యి వేసుకొని ఇయ్యి వేసుకొని వచ్చి శోధరాత్రి సద్ ఓకే, నువ్వు సద్దనగల కదా ఫస్ట్. మనం మరుగైపోవాలి. ఇది ఆరాధికుని యొక్క ప్రథమ కర్తవ్యం, ప్రథమ లక్షణం.
Don't try to expose yourself. That is not the quality of a worshipper. అది ఆరాధకుని లక్షణం కాదు. అంతమంది ఆరాధన చేస్తారు, తేజోమూర్తులు, మహిమవాసులు, ఆత్మరూపులు, అనాకారి, కురూపి, వికారి ఎవడు లేడక్కడ. కానీ ఎవరు తమను తమ కనపరుచుకునే ప్రయత్నం చేయట్లేదు. కనుక వేదికపై నిలబడటం, సువార్తను ప్రకటించడం, గాన పరిచయం చేయడం, ఆరాధన చేయడం ఇదంతా తప్పు, వాక్య వ్యతిరేకమని నేను చెప్పటలా. నేను చెప్పేది ఏంటంటే, నిలబడ్డా, కూర్చున్నా, మోకరించినా నీవు మరుగు చేయబడుతూ దేవుణ్ణి హైలైట్ చేసే ప్రయత్నం చేస్తే that should be the quality of a worshipper. దేవదూతల ఆరాధన అనండి ఒకసారి, హల్లెలూయా చెప్పారా అందరూ? దేవునికి మహిమ కలుగును గాక. నేను పాడితే, నేను స్తుతిస్తే, నేను ఆరాధిస్తే, నేను వాయిద్యాలు వాయిస్తే నేను కనపడకూడదు, నా టాలెంట్ కనపడకూడదు. దాని ద్వారా వ్యక్తి ప్రభావితుడై దేవుని ప్రేమను గురించి ఆలోచించాలా, దేవుని శక్తిని గురించి ఆలోచించాలా. వ్యక్తిని నా వైపు గాక దేవుని వైపు త్రిప్పగలిగిన ఒక ప్రయత్నం ఉంటే దాని పేరు ఆరాధన. కనుక దేవుని బిడ్డలారా, ఆరాధికుల యొక్క మొట్టమొదటి లక్షణం మనం మరుగై దేవుని కనపరిచే ప్రయత్నం చేయాలి. ఆమేనండి. నీకెప్పుడు ఛాన్స్ వచ్చినా, ఎక్కడ ఛాన్స్ వచ్చినా, నేను బాగా పాడానా, నేను మంచిగున్నానా అన్న విషయం ప్రజలకి దృష్టిలోకి వెళ్ళకూడదు. ప్రభువా, నేను మొదలెట్టేపాటికి వాళ్ళందరూ నిన్ను గురించి ఆలోచించాలి, నిన్ను గురించి ధ్యానించాలి, నీ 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 వైపు లాగేయాలంతే పాట అనే తాపత్రయంతో ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రైట్, రెండవ మాట కూడా చెప్పాలి. ఆల్మోస్ట్ ఇందులో చెప్పేసింది అది. వారు ఎంతసేపు దేవుని ఏమన్నారు? పరిశుద్ధుడు, సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన ఏంటో చెప్పటమే కానీ మనం ఏంటో చెప్పే ప్రయత్నం. ఎవరేమనుకోబాకుండా ఒక మాట చెప్తా. క్రైస్తవ విశ్వాసుల వినికిడికి సంబంధించిన ఆసక్తిని మీరు చూస్తే ప్రసంగం కంటే సాక్ష్యం అంటే జనాలకి ఎక్కువ ఇష్టం. రైట్ తప్ప తర్వాత మ్యాటర్. ఒక వ్యక్తి పది ప్రసంగాలు చేశాడు అనుకో, పది అద్భుత ప్రత్యక్షతలతో కూడిన ప్రసంగాలు, అందులో డౌట్ లేదు, చేశాడు అనుకోండి. పదకొండో ప్రసంగంలో తన కష్టాలు, బాధలు, శ్రమల సాక్ష్యం చెప్పాడు అనుకోండి, ఈ పదిటి కన్నా పదకొండే క్లిక్. వచ్చిన ప్రతి వాడు కూడా చాలా అద్భుతమైన సాక్ష్యం అయ్యా, దేవుడు నన్ను ఎంతగానో బలపరిచాడు. ఈ పది కొట్టుకుపోతే యేసు రక్తం ఇచ్చే అంటే జనాల ఇంట్రెస్ట్ దేవుడు ద్వారా మనకు కలిగిన మేలులు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, దీవెనలు, లాభాలు, ప్రయోజనాలు, ఈ వ్యవహారం ఎక్కువ ఉంటుంది.
సైన్యములకు అధిపతిగా యెహోవా పరిశుద్ధుడు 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 అని ఆరాధన ఎంతకాలం చేశారంట? ఓరు బాబు పలవదే శరణవదే అనుపలవదే అన్నీ అయ్యారా బాబు, ఇంకోటి లేదు గొడవ. మొదటి చరణం యేసు అంకితం, తర్వాత రెండు మనవి. ఫస్ట్ది మాత్రం మర్యాదగా దేవుడికి ఇచ్చేద్దాం, ఆ నెక్స్ట్ నుంచి ఆ మందే. ఒకనాడు సైకిలు, నేడు నాకు బైకు, హల్లెలూయా. మొత్తం మనకు ఏమేమి ఉన్నాయో చెప్పాల. ఒకప్పుడు రాసుకుంటాకు కలము కూడా లేదు ప్రభువా, ఇప్పుడైతే ఎన్నో ఇచ్చావు హల్లెలూయా. ఇవన్నీ చెప్పాల కూటంలో. చెబితే ఆ సాక్ష్యంలో ఒకరి తర్వాత ఒక లైన్ కడేస్తారు, brother thank you so much for the wonderful testimony. దేవునితో మాట్లాడిన ఎంతగానో దర్శించాడు, ఎంతో ఆదరించాడు. అంటే దేవుడు ఎవరైతే ఇడిగేంటి ఇడిగేటి కలిగిందే ఇంపార్టెంట్ కదా. వాళ్ళు మానక రేయింబవల్లో ఇరవై నాలుగు గంటలు యుగ యుగాలుగా దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు కదా. ఇంత సుదీర్ఘమైన ఆరాధనలో వాళ్ళు ఒక్కరు కూడా నాకు మహిమనిచ్చావయ్యా వందనాలు, రెక్కలు ఇచ్చావయ్యా వందనాలు, వెలుగుతో నింపావు హల్లెలూయా లేదో, నువ్వు పరిశుద్ధుడు అంతేగా. దేవుడు నీకేం చేశాడో సెకండరీ రా బాబు, దేవుడు ఏమైనాడో అది మొట్టమొదటి విషయం. పెడితే పిల్లలు ఎంత సాగు కొడతావో ఏంది? నీకు ఇచ్చిన వ్యవహారాలతో సంగతి ఏమిటండి అసలు? ఓ ఇచ్చాడు సరే, ఇవ్వకపోతే ఇవ్వకపోతే ఎందుకు మరి వెళ్ళిపోతాను నేను, ఖచ్చితంగా అభ్యాచాను అన్నమాట. యోబు గారు భార్య చెడ్డది కాదు కానీ ఆ పాయింట్లో ఆమె కూడా అటే ఒగ్గింది. ఇంకెందుకు దేవుడు చచ్చిపో తిట్టి చచ్చిపో, చచ్చిపోక మామూలు చచ్చిపోకూడదు, ఖచ్చితంగా తిట్టి చచ్చిపోవాలి. మళ్ళీ అందులో ఇంకోటి తిట్టాలంటే యథార్థత ఉండకూడదు. అందుకని ఇంతను యథార్థతను వదలుకుందువా, యథార్థత వదిలి కస్తేర తిట్టి ఒకలాంటి తృప్తి వచ్చేస్తుంది, చచ్చిపోదాం. అదేటో యోబు అంటాడు, అదేంటి పిచ్చి తల్లి అట్లా మాట్లాడతావేంట్రా? దేవుని వలన మేలే పొందేదమా, కీడు పొంద తగదా? ఒక్క ప్రసంగానికి మారు మనసు పొందేసిందండి, సెట్ అయిపోయింది. అందుకనే పూర్వ వైభవాన్ని మరలా దేవుడు అనుగ్రహించినప్పుడు ఆ మరొక వ్యక్తిని అన్వేషించాల్సిన అగత్యం దేవునికి ఏర్పడలా. ఈ బిడ్డ మారు మనసు పొంది యోగ్యంగా తయారై కరెక్ట్గా భక్తిలో ఉంది. మళ్ళీ వాళ్ళిద్దరిని దేవుడు జాగ్రత్తగా ఆశీర్వదించాడు, రెట్టింపు వచ్చేసింది, అన్ని రకాలుగా ఆశీర్వాదం కొట్టేశారు. ఒక్క ప్రసంగానికి సెట్ అయిపోయింది అనమాట. ప్రసంగంలో చెప్పింది అదే, వారిలో ఒకడు పడిపోతే ఇంకొకడు లేపాలి. అది భార్య అయినా భర్త అయినా. అన్ని హెచ్చరించి గద్దించి తప్పు, మనం అలా మాట్లాడకూడదు, మన భక్తి అది కాదు, మన దేవుడు అలాంటి కాదు, ఆయన వాక్యాలు మనకి అలా నేర్పలేదు అని సెట్ చేసుకోవాలి.